Hello everyone, welcome back to our channel. So ఈ వ్లాగ్లో అయితే మేమైతే కర్నూలుకి అయితే వెళ్తున్నాము. నేను ఆల్రెడీ ఇండియాకి వచ్చిన వ్లాగ్ అయితే మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూడండి. నేను మా అమ్మ అయితే ఉదయాన్నే కర్నూలుకి అయితే వెళ్తున్నాము. కర్నూలుకి దేనికోసం అయితే వెళ్తున్నామంటే సిమ్ కోసము. యాక్చువల్లీ ఇక్కడ నేను ఇండియాకి వచ్చేసరికి నా ఇండియా సిమ్ అయితే వర్క్ అవ్వలేదు. ఎందుకంటే ఆ సిమ్ తోటి నాకు అన్నీ కూడా బ్యాంకింగ్ కానీ ఇంకా యాప్స్ కానీ ప్రతి ఒక్కటి దాంతోనే కనెక్ట్ అయ్యి ఉందన్నమాట. సో నాకు ఆ సిమ్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను అది రీఛార్జ్ చేసుకోకపోవడం వల్ల అది పూర్తిగా బ్లాక్ అయితే అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఇండియాకి వచ్చిన రోజే నేనైతే మొబైల్ షాప్స్కి అయితే ఎయిర్టెల్ షాప్కి అయితే లోకల్లో ఉన్న దగ్గరికి అయితే వెళ్ళి నేను చెక్ చేయించాను. సో 2-3 సార్లు బాగా తిరిగాను అన్నమాట. అయినా కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఫైనల్గా వాళ్ళు వచ్చేసి హెడ్ ఆఫీస్కి అయితే కర్నూలులో ఉంటుంది, అక్కడ వెళ్ళి చెక్ సిమ్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఇంకా తప్పదని చెప్పేసి 1 వీక్ తర్వాత ఇంకా మేమైతే కర్నూలుకి అయితే బయలుదేరిపోయాము. ఫైనల్గా బస్ స్టాండ్ కూడా రీచ్ అయిపోయాము. 1 వీక్ వరకు 3-4 డేస్ వరకు అయితే సిమ్ కూడా లేదు, ఎవరికి కాంటాక్ట్ కూడా చేయలేకపోయాను. తర్వాత ఫోర్త్ డే ఏమో నేనైతే ఇంకా ప్రజెంట్ ఒక సిమ్ అయితే ఉండాలి అని చెప్పేసి ఒక సిమ్ అయితే తీసుకొని ఇంకా నేను కర్నూలుకి బయలుదేరిపోయాను, నా పర్సనల్ సిమ్ అయితే తెచ్చుకోవాలని చెప్పేసి. మేము 7కి బయలుదేరితే మాకు 8:30కి బస్ అయితే దొరికిందనమాట. జనాలు అయితే ఫుల్ వెళ్తూనే ఉన్నారు. ఇంకా మొత్తానికి అయితే అక్కడ రీచ్ అయిపోయాము. మాకైతే కర్నూలు అంతా కొత్త అనమాట. మేము ఎప్పుడు అంత ఎక్కువ వెళ్ళే వాళ్ళం కూడా కాదు. సో ఎటు వెళ్ళాలి ఏంటనేది అడ్రస్ అయితే ఒకటి తీసుకున్నాను. బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఉంటుందని చెప్పారు. ఇంకా ఈ లోపల అక్కడ 10 అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా చేసేద్దామని చెప్పేసి అక్కడ దగ్గరనే టిఫిన్ ఉంటే తిన్నాము. తర్వాత ఒక అడ్రస్ పట్టుకొని వచ్చాం కదా, ఆ అడ్రస్కి అయితే వెళ్ళి చూస్తే వాళ్ళైతే ఇక్కడ హెడ్ ఆఫీస్ ఇక్కడ కాదు, ఎస్వీఆర్ కాలనీలో ఉంటుందని చెప్పారు. సో ఇంకా మళ్ళీ ఆటో తీసుకొని అక్కడికైతే వచ్చేసాము. మొత్తానికి ఇక్కడ ఆఫీస్కి అయితే రీచ్ అయిపోయాము. వాళ్ళన్నీ కూడా చెక్ చేసుకొని నాకు అంతా కూడా సిమ్ గురించి అంత డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఈవినింగ్ వరకు అయితే పడుతుంది టైం అని చెప్పారు. నేనైతే రిక్వెస్ట్ చేశాను, ఈవినింగ్ వరకు మేము ఎక్కడ ఉండాలి, మాకు కర్నూలు ఇక్కడ ఎవరైతే తెలియదు, జస్ట్ ఓన్లీ సిమ్ కోసం ఇక్కడికి వచ్చానని చెప్పేసి. ఇంకా వాళ్ళు చాలా అయితే ప్రాసెస్ అయితే చేశారనమాట. నాతో మాట్లాడిన పర్సన్ అయితే సో నాకు ఇప్పటికీ గుర్తున్నారనమాట. తనైతే తను చాలా బాగా పట్టించుకొని కానీ నాకు 1 అవర్లోనే సిమ్ అయితే నా చేతులు అయితే పెట్టేశారనమాట. మొత్తానికి సిమ్ అవన్నీ కూడా అప్డేట్ చేసుకొని రీఛార్జ్ చేసుకొని, కాకపోతే నాకు ఇప్పుడు పోస్ట్ పెయిడ్ అయితే వచ్చిందనమాట. 3 మంత్స్ తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు అన్నారు. పర్లేదులే సిమ్ అయితే కావాలి అని చెప్పేసి నేను తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వెంటనే అక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఎవరైనా వేరే కంట్రీస్లో స్టే చేసే వాళ్ళు ఇండియా సిమ్స్ ఏమైనా ఇంపార్టెంట్ ఉన్నాయంటే కనీసం 3 మంత్స్కి ఒక్కసారన్నా రీఛార్జ్ కంపల్సరీగా చేసుకోండి. అదర్వైజ్ ఇప్పుడు నేనైతే 1 వీక్ వరకు నేను చాలా సఫర్ అయ్యాను సిమ్ గురించి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలంటే అప్పుడప్పుడు రీఛార్జ్ చేస్తూ ఉంటే సిమ్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఇక కర్నూలు బస్ స్టాండ్ కూడా వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే పిల్లలకి సంబంధించిన టాయ్స్ అలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే భోజనాలు కూడా ఉంటాయి కదా హోటల్స్. సో ఇక అన్ని కూడా చూసుకుంటూ అయితే వెళ్ళామన్నమాట. బస్ కోసం అయితే వెయిట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్కి బస్ అయితే వచ్చింది. ఇంకా అప్పటికే లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా ఎంత 2 అవర్స్లో ఇంటికైతే వెళ్ళిపోతాం కదా, ఏం లంచ్ చేసాము అని మా అమ్మ అయితే అంటే ఇంకా మేము ఇక్కడ స్నాక్స్ అలాగే కొన్ని బాదం పాలు అవన్నీ కూడా తీసుకొని కొన్ని జ్యూసెస్ తోటి ఇలా స్నాక్స్ తోటి అయితే కడుపు నింపుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. 2 అవర్స్లో ఇంటికి కూడా రీచ్ అయిపోయాము అనమాట. 3కి అలా అయ్యింది. సో మార్నింగ్ 7కి బయలుదేరితే మాకు ఆఫ్టర్నూన్ 3కి ఇంటికైతే మళ్ళీ తిరిగి వచ్చేసాము. కర్నూలు నుంచి బయలుదేరిన తర్వాత సో నంద్యాల కర్నూలు మధ్యలోని ఇలాంటి పెద్ద పెద్ద కొండలు అయితే భలే ఉంటాయన్నమాట. ఇక్కడ సిగ్నల్స్ కూడా పనిచేయవు. బట్ ఇక్కడైతే ఒక కొండల మధ్యలో వెళ్తూ ఉంటే ఏదో ఒక ఫీలింగ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడటానికి కూడా. రీఛార్జ్ చేసుకోకపోవడం వల్ల ఎంత ప్రాబ్లం అయ్యిందో చూసారు కదా. సో ఇంక అందుకే నాకు ఇప్పటి నుంచి రీఛార్జ్ కంపల్సరీగా చేసుకోవాలని అయితే నాకైతే తెలిసింది. ఇంక ఇప్పటి నుంచి మిస్ కూడా అవ్వను. మళ్ళీ ఇలా బ్లాక్ అయ్యిందంటే మళ్ళీ తెచ్చుకోవాలంటే చాలా స్ట్రగుల్ చేయాల్సి ఉంటుంది. ఇంత దూరం అయితే వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవాల్సి ఉంటుంది అని. పర్లేదు, కొంతమందికి అంత ఇంపార్టెంట్ కానీ సిమ్ అయితే ఉంటుంది కదా, ఊరికే జస్ట్ అప్పుడు వచ్చినప్పుడు మాత్రమే యూస్ చేసి తర్వాత మళ్ళీ పక్కన పెట్టేయడం అలా ఉంటుంది కదా. అలా అయితే ఏం ప్రాబ్లం లేదు. కొన్ని కొన్ని డీటెయిల్స్కి అన్నిటికీ మనము ఒక నెంబర్ అయితే ఫిక్స్ చేసి ఉంటాం కదా, సో ఆ నెంబర్ మాత్రం ఎప్పుడు యాక్టివ్లో ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా మా నంద్యాలకి అయితే రీచ్ అయిపోయాము. ఆటోలో మళ్ళీ ఇంటికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ రోడ్లన్నీ కూడా ఇలా కలర్ఫుల్గా భలే పెయింటింగ్ అయితే వేస్తున్నారు, ప్రతి ఒక్క మధ్యలో ఉంటుంది కదా, సో ఈ రోడ్డు మీద అంతా కూడా. సో అలా ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. ఒక సిమ్ కోసం మేము అంత దూరం వెళ్ళి ఇంతగానో ఎండలోనే, అది కూడా ఇక్కడ 46 డిగ్రీ అయితే ఉంటుంది డైలీ. ఇది వచ్చేసి మా ఊరు రైల్వే స్టేషన్ అనమాట. చూసారా ఎంత బాగుందో, లోపల కూడా ఇలా ఒక నంది విగ్రహం అయితే పెట్టారు. ఈ ఎండలో వెళ్ళి వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోయాము. ఎండ దెబ్బ కూడా కొట్టింది ఆఫ్టర్ 2 డేస్ తర్వాత. అంతా ఎండలు అయితే ఉన్నాయన్నమాట ఈ ప్లేస్లోని. ఇది ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇంపార్టెంట్ సిమ్స్ ఉంటే దాన్ని యాక్టివ్లో ఉండేలాగా చూసుకోండి, మిస్ అవ్వకుండా. మళ్ళీ లేకపోతే మళ్ళీ ఇలాంటివి స్ట్రగుల్స్ అవ్వాల్సి ఉంటుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.